పూర్వపు వంటకాన్ని అయితే నేను మీకు చేసి చూపిస్తాను. అది ఇవే.
Ilki kara juru ke naha ene hilla naha ma horu lagga ilki kara uha naha.
First time బాగుందమ్మా.
Negga టిప్ టిప్ అయ్యత్తాన్.
హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఫ్రెండ్స్ చాలా చాలా బాగున్నాను. మరొక్కసారి మీ అందరికీ కూడా ఈ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, మీరు నన్ను బాగా సపోర్ట్ చేస్తే ఈ 2025లోన కాంటెంట్ అంటే అద్భుతమైన కాంటెంట్ క్రియేట్ చేసి మీ ముందుకు తీసుకొస్తానని. సో ఈ రోజు నుంచి మొదలు ఇవాళ వీడియోలో వచ్చేసి అది మేము మా పోడు వ్యవసాయంలో వేసుకున్న తేగ దుంపలు, Karrapendalam దుంపల్ని తవ్వి వాటిని మా పూర్వీకులు తిన్న ఒక పూర్వపు వంటకాన్ని అయితే నేను మీకు చేసి చూపిస్తాను. సో ఆ వంటకం ఏంటంటే, పూర్వం అనమాట మా పూర్వీకులు ఆ దుంపల్ని గింజనం చేసుకొని అలాగే అన్నం చేసుకొని వంట వండుకొని తినేవారు అనమాట. ఆ వంటకాన్ని నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి ఒకసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇదిగో మేము వేసుకున్న కొండపోడులోకి అయితే వచ్చేసాము. ఫ్రెండ్స్, ఇక్కడ తీపి తేగల ఈ తీగలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ అన్ని రకాల దుంపలను అయితే మా పిన్ని గారు పండిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం ఈ కొండకైతే వచ్చేసాము. ఇదిగో Karrapendalam మొక్కలు మీరు చూసే ఉంటారు కదా, ఇందులో ఒక చెట్టుని అయితే తవ్వి మీకు చూపిస్తాము. అయ్ నేకింపినే. ఫ్రెండ్స్ చూడండి, అంటే ఏ మొక్కలో అయితే మంచిగా దుంపలు దిగాయి అని మనం చెక్ చేసుకున్న తర్వాత దుంపలను అయితే తవ్వుకోవాలి. మేమైతే పొద్దు పొద్దున్నే వచ్చేసాము, కొంచెం చలిగా ఉంది. ఆ పైనుంచి కింద వరకు కూడా మొత్తం తోట అదే అనమాట. సో ఇప్పుడైతే ఈ తవ్వుతుంది చూసేద్దాం ఒకసారి. ఇది ఆల్రెడీ ఆ దుంప ఒకటి కనిపించింది మాకు. తీన్ ఒకటి బద్ది 20 తక్కి. సో ఫ్రెండ్స్,
ఇనా ఇవ హదేల్కి గొచ్చిదహన ఒయల్చివ తీన్ గట్టే.
ఓ 20 రూపా?
20 రూపా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో సంతకు తీసుకెళ్తే ఉడకబెట్టి తీసుకెళ్తున్నవి 3 ముక్కలు. ఇలాంటి దుంపలు వచ్చేసి 3 దుంపలు 20 రూపాయలంట. మీ ప్రాంతంలోనే ఈ Karrapendalam దుంపలు తక్కువ రేటు దొరుకుతాయా ఎక్కువ రేటుకు దొరుకుతాయా అనేది కమెంట్ చేయండి. ప్రతి మొక్కకి చాలా ఎక్కువ దుంపలు అయితే దిగుతూ ఉంటాయి. చూద్దాం, ఇంక బోలెడు ఉన్నాయి ఇంకా. ఇదిగో ఈ చెట్టుని అలా కదిపితే ఒకవేళ లోపల దుంపలు లేకపోతే అది పడిపోతుందన్నమాట. ఇప్పటికి ఇలాగ ఉందంటే ఇది లోపల దుంపలు ఇంకా ఉన్నాయని అర్థం.
డాడీకి తెలిసిపోయినాయి. <laughs> సో ఫ్రెండ్స్, దుంపలు అయితే అయిపోయినాయి, అందుకనే తీసేసారు. అది చూడండి, మొత్తం అయిపోయినాయి అనమాట. అందుకే ఈ చెట్టుని అయితే పడదోస్తున్నారు. అది ఇవే ఏమన్నా. ఓహి మంచి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఎక్కడైతే ఆ మొక్క మొత్తం పడదోసేమో అదే ప్లేస్లో మళ్ళీ ఈ విధంగా నాటుకోవాలి. అంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇప్పుడే కల్టివేట్ చేస్తున్నాం అనమాట, ఇప్పుడే ఉడిచేసుకుంటున్నాం. చెప్పాను కదా, ఆ కొమ్మ నరికేసి అలా జస్ట్ అది నాటితే చాలు, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మొలకెత్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ దుంపలు దిగుతాయి, మళ్ళీ తవ్వుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈ విధంగా. అంతే, దీన్ని కల్టివేట్ చేయడం పెద్ద కష్టం కాదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగో కొండ మొత్తం కూడా ఈ Karrapendalam తోట అనమాట. ఇదిగో ఇది మొత్తం. అంటే మేము వీటిని ఏదైతే కొండపోడు వేసుకుంటామో అందులోనే అంతర పంటగా అయితే వేసుకుంటాము. ఇందులోనే ఈ Karrapendalam మొక్కలు, అలాగే ఈ కందికాయలు చూస్తున్నారు కదా, ఇది అనేక రకాల పంటల్ని ఒకే చోట మేమైతే పండిస్తాము. ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు తవ్వుకున్న దుంపలు అయితే ఇవి. ఇవి వచ్చేసి జస్ట్ 50 రూపీస్కి ఇన్ని దుంపలు వచ్చాయి. మా పిన్ని గారి తోటకు వచ్చేసి తీసుకున్నాను ఇవైతే. చెప్పాను కదా, వీటిని ఇంటికి తీసుకెళ్ళి మా పూర్వీకులు తిన్న పూర్వపు వంటకాన్ని అయితే నేను చేసి చూపిస్తాను. 50 రూపాయలకి ఇన్ని వస్తున్నాయంటే గ్రేట్. అంటే రైతు దగ్గర నుంచి మనం ఏవైనా కానీ డైరెక్ట్గా తీసుకుంటే ఇలాగే కొంచెం మనకు ఎక్కువ దొరుకుతాయి. మీకు కూడా కావాలంటే కింద కమెంట్ చేయండి, నేను పార్సిల్ చేస్తాను మీకు, ఓకేనా? మీ అడ్రస్ కూడా చెప్పండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా చెప్పండి నాకు. అంటే నాకు తెలుసుకోవాలని ఉంది నా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయి అనేది. ఫ్రెండ్స్ ఇంటికి దుంపలు అయితే తీసుకొచ్చేసాము. ఈ విధంగా అయితే తొక్కల్చుకోవాలి. చూడండి, మీకు తెలిసే ఉంటుంది, మీకు తొక్కల్చుకోవడం చెప్పకపోయినా పర్వాలేదు, వాళ్ళు చేస్తారు. ఈ విధంగా అయితే మేము తొక్కల్చుకుంటాము. భలే ఉంది కదా. జస్ట్ అలా కత్తితో చిన్నది చీల్చి తీసేస్తే ఇలా వచ్చేస్తుంది చూడండి, సింపుల్గా. ఇది బొబ్బర్లు అయితే ఉడకబెట్టుకోవాలి ఫస్ట్ ముందుగా. అందుకోసమని నేనైతే ముందుగా బొబ్బర్లు ఉడకబెట్టుకుంటున్నాను చూడండి. ఈ బొబ్బర్లు ప్లస్ కొంత రైస్ కలిపేసి ఈ ట్యాంగల్తోనే మనం ఉడకబెట్టుకుంటే గంజన్నం అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది మంచి పోషకాలు, మంచి ఔషధ గుణాలు కలిగి ఉన్న ఆహారం అన్నమాట.
Ebe manje ne kuya jona atihi manje atihi kuya atihi jona atihi samanje atihi ilki kara juru ke na wajana hiyatu ukara kapne kara ene hilda na ma horu lagga ilki kara uhana juru ke na unname genji ke na Bas jurruha.
Friends చూడండి, ఈ విధంగా ముక్కలు కోసుకోవాలి.
Jaken hila naha ruti nana kuli hila naha onda prana naha ida ruti kihi juru kihi.
అన్నం కూడా చేసుకునే వాళ్ళ? ఇప్పుడు ఏం చేయాలమ్మా? ముక్కలు చేయడం అయిపోయింది కదా,
నోరు ini.
కడగాల? ఓకే,
నోరు ini
కడిగేసి తర్వాత
హోజలగవాక్ ini.
ఎసర్లో వేసేసుకోవడమేనా? ఓకే ఫ్రెండ్స్, మా అమ్మకి తెలుగు అంతగా అర్థం కాదు, అయినా కానీ చూడండి ఈ మధ్య నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ బాగా అలవాటు అవుతుంది.
ఇల్కి నొర్హి ఇంకి కడిగి
ఫ్రెండ్స్ మీకు ఇందాక చూపించాను కదా, ఎసర్లో అక్కడ ఆల్రెడీ బొబ్బర్లు ఉన్నాయి, వాటితో పాటు ఇవి కలుపుకోవాలి.
మంచి కూడా.
అవును, రైస్ వేయాలి కదమ్మా. మరి ముందుగా వేయలేదేమి రైస్?
ఇలాగ
ఆహా, ఇవి వేసిన తర్వాత రైస్ వేయాలా? ఇప్పుడు ఏంటి వేస్తున్నావమ్మా, రైసా?
మంది మెచ్చిన.
ఓకే,
మెచ్చిన.
ఇంకేమైనా కలుపుకోవాలా? అవసరం లేదా?
ఉప్పు.
ఉప్పా? ఓకే,
ఖారా జురుహనా ఇల్కే ఉప్పు వేసి
ఓకే, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి కదమ్మా. ఫ్రెండ్స్ ఇది సేమ్ ప్రాసెస్, వాటర్ కొంచెం తక్కువ వేసి అన్నం కూడా చేయొచ్చు. కొంచెం వాటర్ ఎక్కువ వేసామనుకో ఇది గెంజన్నం లాగా, గెంజన్నం అనమాట. ఓకేనా? అన్నం చేసుకోవచ్చు, గెంజన్నం చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. అమ్మ సాంబార్ చేయొచ్చా? సాంబార్ కూడా చేయొచ్చా? సాంబార్ చేయొచ్చు,
సాంబారువా కూరవా.
నెక్స్ట్ ఉడకబెట్టుకుని కూడా తినొచ్చు అది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ గింజన్నం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. తీయమ్మా మూత. ఉడికిపోయిందమ్మా?
ఉడికిపోయింది.
అదే ఫ్రెండ్స్ ఉడికిపోయింది చూడండి, భలే కనిపిస్తుంది కదా. లోపల బొబ్బర్లు, నెక్స్ట్ ఈ Karrapendalam ముక్కలు, అన్నము. ఇప్పుడు వాటర్ కలుపుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఫ్రెష్ చేయాలన్నమాట. అంటే బాగా మెత్తగా ఉడికింది అయినా కానీ ఆ ముక్కలు కొంచెం ఇంకా బాగా కలిసిపోవాలి గెంజన్నంలాగా. సో అందుకని ఇలా గట్టిగా ఫ్రెష్ చేయాలన్నమాట.
Ini ini
ఆహా,
karpene.
Ngoh ini manjiha kangga. Kian ha.
Friends, మా అమ్మగారు అయితే ఇప్పుడు రుచి చూసి చెప్తారు.
Gohi ma ini. Oru wande ini.
ప్రతి సీజన్లోన మేము చేస్తూ తింటామని చెప్పాను కదా, ఇదే ఫస్ట్ టైం. బాగుందమ్మా? బాగుందా?
Nigga tip tip ayatan.
అవునా? ఉప్పు సరిపోయిందా?
Sarayana.
బరే సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారా, దించిన వెంటనే వేడి వేడిగా తీసుకొని అలాగా ప్లేట్ తీసుకొని వడ్డించుకొని తింటుంటే తాగుతుంటే భలే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన అభిప్రాయాన్ని మీరు కమెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. మన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు. Bye bye.